ద్విచక్ర వాహనాల దొంగ అరెస్టు, బైక్ దొంగను పట్టుకున్న పోలీసులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో ద్విచక్ర వాహనాల దొంగను పట్టుకొని సిఐ ఓ విజయభాస్కర్ అరెస్టు చేశారు. శనివారం సాయంత్రం పోలీస్ స్టేషన్లో విలేకరులతో సిఐ ఓ బాస్ విజయభాస్కర్ మాట్లాడుతూ, కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు సబ్ డివిజన్ SDPO శ్రీమతి ఎన్ భార్గవి మర్రివార గారి ఆధ్వర్యంలో గాజులదిన్న ప్రాజెక్ట్ క్రాస్ రోడ్డు దగ్గర ద్విచక్ర వాహనాల తనిఖీలో ఉప్పరి వీరేష్ పోల్కల్ గ్రామానికి చెందిన అతను బైక్ తీసుకొని ఎమ్మిగనూరు పోతున్న సమయంలో బైక్ మోటార్కు ఆర్సీ లైసెన్స్ లేనందున ద్విచక్ర వాహనం తీసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి విచారించగా మరో మూడు ద్విచక్ర వాహనాలు ఉన్నాయని, నేను దొంగతనం చేశానని ఉప్పరి వీరేష్ ఒప్పుకున్నారు. ఉప్పరి వీరేష్ వద్ద ఉన్న ఐదు లక్షల విలువ చేసే నాలుగు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు జేసీబీ డ్రైవర్గా పనిచేసేవాడు. నిందితుడు నిత్యం మద్యం, పేకాట, జూదం తదితర చెడు అలవాట్లకు బానిసయ్యి కూలీ పనుల నుండి వచ్చే ఆదాయం సరిపోక తన జల్సాలకు ఖర్చులకు సరిపోయేది కాదు. కానీ ముద్దాయి ఎలా అయినా సులువుగా డబ్బులు సంపాదించాలని నిర్ణయించుకొని మోటార్ బైక్లను దొంగలించడం చాలా సులభం అని పై తెలిపిన మోటార్ సైకిళ్లను దొంగలించి తక్కువ రేటుకు అమ్ముకొని ఆ సొమ్ము తన జల్సాలకు ఖర్చు చేసి ఉన్నాడు. ద్విచక్ర వాహనాల దొంగ అరెస్టు చేయడంలో కృషి చేసిన సిఐ ఓ విజయభాస్కర్ మరియు పోలీసులు Devaraju, N T Kumar, K Karthik, N Maddileti, Krishnanayak, మహేంద్రలను ఎమ్మిగనూరు DSP అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ దినము ఉదయము రాబడిన సమాచారం మేరకు గాజులదిన్నె ప్రాజెక్టు వెళ్ళే క్రాస్ రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి ఒక మోటార్ సైకిల్ పైన రావడం జరిగింది. అక్కడ మేము వాహనాలు తనిఖీ చేసే చూసి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. వెంటనే అతన్ని చుట్టుముట్టి పట్టుకునగా అతని పేరు వివరాలు అడిగాము. అడిగితే అతని పేరు ఉప్పరి వీరేష్, ట్వంటీ త్రీ ఇయర్స్, పోలకల్లు గ్రామము, సిబెలగల్ మండలము, కర్నూలు జిల్లా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఎందుకు పారిపోతున్నావు అని విచారిస్తే, సార్ ఇది మోటార్ సైకిలు మీరు పట్టుకుంటారని చెప్పి నేను దొంగిలించినాను, దీన్ని అమ్ముకోవడానికి వెళ్తుంటే మీరు ఇక్కడ పట్టుకుంటారేమని భయపడి పారిపోతున్నానని చెప్పాడు. తర్వాత ఇంకా ఏమని అతన్ని విచారించగా అతని దగ్గర మరో మూడు మూడు మోటార్ సైకిల్, అంటే మొత్తం అతని దగ్గర దొరికిన మోటార్ సైకిల్ కాకుండా ఇంకొక మూడు మోటార్ సైకిల్, మొత్తం నాలుగు మోటార్ సైకిళ్ళు రికవరీ అయినాయి. వాటి విలువ సుమారుగా ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. అతన్ని అరెస్ట్ చేసి ఆ నాలుగు మోటార్ సైకిల్ని ఈరోజు రికవరీ చేయడం జరిగింది. అందులో అతని వద్ద దొరికిన నాలుగు మోటార్ సైకిల్లో రెండు మోటార్ సైకిళ్ళు మన దగ్గర కేసు నమోదు చేశాము. ఆ కేసులలో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు పత్తికొండ జేఎఫ్సిఎం గారి వద్ద హాజరు పెట్టడం జరుగుతుంది.
కావున ఇతన్ని ఇతను మద్యము, పేకాట, తన చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈ విధంగా మోటార్ బైక్ దొంగతనాలు చేయడం అలవాటు చేసుకున్నాడు. ఈ మోటార్ బైక్ దొంగతనాలు చేసి ఈ మోటార్ సైకిళ్ళని ఎవరైనా మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి తక్కువ రేటుకు అమ్ముకొని ఆ డబ్బుతో తన జల్సాలు చేస్తూ ఉంటున్నాడని చెప్పడం జరిగింది. అతని వద్ద నుండి ఈ నాలుగు మోటార్ సైకిళ్ళు రికవరీ చేశాము. ఇందులో ఫిర్యాదులకి ఈ మోటార్ సైకిల్ అప్పగించడం జరుగుతుంది.
ఏమన్నా నేర చరిత్ర ఉందా సార్? అనేది
ఇతను గతంలో కూడా మోటార్ సైకిల్ నేరంలో అరెస్ట్ కావడం జరిగింది ఎమ్మిగనూరు టౌన్లో, ఇత కర్నూలులో. ఇతని వద్ద నుండి సుమారుగా గతంలో కూడా మోటార్ సైకిల్ రికవరీ చేయడం జరిగింది. అతన్ని విచారించినప్పుడు ఆ విషయాలన్నీ చెప్పాడు.
సార్, మీ పేరు, మీ హోదా చెప్పండి సార్.
నా పేరు ఓ Vijayabhaskar, inspector of police, Gonegandla U P S. ఇందులో.